హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు తలకి మంచి హెయిర్ ప్యాక్ని అయితే చూపిస్తున్నానండి. చాలా బాగా తలకి హెల్ప్ అవుతుంది. అట్లాగే ఆయిల్ కూడా చూపిస్తున్నాను. జుట్టు చాలా ఫాస్ట్గా నల్లబడుతుంది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ముందుగా ఒక మిక్స్ జార్ తీసుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు మెంతులను యాడ్ చేసుకోండి. మెంతులు హెయిర్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి, జుట్టు ఊడకుండా చాలా బాగా పనిచేస్తాయండి మెంతులు. తర్వాత ఇక్కడ కలోంజి గింజలు కూడా 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. కలోంజి గింజల వల్ల జుట్టు అనేది నల్లబడుతుంది. తర్వాత కరివేపాకు కూడా ఒక గుప్పెడు యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయ పైన పొట్టు కూడా ఒక గుప్పెడు యాడ్ చేసుకోండి. వీటి వల్ల జుట్టు అనేది బాగా నల్లబడుతుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. చక్కగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని ఈ పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోండి. చక్కగా పౌడరు బ్లాక్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ వచ్చి తలకి చాలా బాగా అయితే హెల్ప్ అవుతుందండి. జుట్టు ఊడదు, అట్లాగే హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదండి. తర్వాత జుట్టు బాగా నల్లబడుతుంది అనమాట. ఈ విధంగా మీరు తయారు చేసుకుని ఇది స్టోరేజ్ చేసుకోవచ్చు. 2-3 మంత్స్ వరకు ఇది పోకుండా అట్లానే ఉంటుందండి. ఒక్కసారి మనం తయారు చేసి పెట్టుకున్నట్లయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక 10 నుంచి 15 వరకు మందార పువ్వులను యాడ్ చేసుకోండి. ఎండబెట్టుకున్న మందార పువ్వులు వేసుకుని ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం చేత్తో పట్టుకుని చూస్తే ఈ విధంగా పౌడర్ లాగా రెడీ అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. మనం మెంతులు కూడా వేసాము కాబట్టి కరివేపాకు మెంతులు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మందార పువ్వులు ఎక్కువ ఉన్నప్పుడు ఎండబెట్టుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎలాంటి బ్యాడ్ స్మెల్ రావు. అట్లాగే అవి వచ్చి బూజు కింద అట్లా ఏం ఫామ్ అవ్వండి. తర్వాత కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసేసుకోండి. మిక్స్ జార్లో వేసుకుని అయినా ఒకసారి మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా మీరు చేత్తోటి మెత్తగా అయితే ప్రెస్ చేసేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇది ఒక గాజు బాటిల్లో వేసేసుకుని 2-3 నెలల వరకు వచ్చేంత వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. వారానికి ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి అయినా సరే ఇది తలకి అప్లై చేసుకోవచ్చండి. ఈ పౌడర్ ఒక్కటి ఉంటే చాలు, మీకు చాలా రకాలుగా ఇది బాగా హెల్ప్ అవుతుంది. నేను గాజు బాటిల్లో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత మీ హెయిర్ లాంగ్ ఎంత ఉందో లేదా చిన్న జుట్టు అయితే దాన్ని బట్టి పౌడర్ని యాడ్ చేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్స్ వరకు పౌడర్ వేసుకుని బాగా మరిగించుకోండి. మనం తయారు చేసి పెట్టుకున్న పౌడరు ప్రాపర్టీస్ అన్నీ బాగా లిక్విడ్లోకి వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. బాగా పొంగు వచ్చి బాగా మరగాలండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మీకు నేను బీట్రూట్ పౌడరు అండ్ మందార పువ్వుల పౌడర్ అండి. నేను ఆల్రెడీ అయితే వీడియో పెట్టాను, ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. అది వేరే రకంగా ప్యాక్ తయారు చేసి పెట్టాను అనమాట. ఈ రెండు పౌడర్లు అనమాట అండి, బీట్రూట్ అండ్ మందార పువ్వులు పౌడర్ అండి. ఈ బీట్రూట్ వచ్చేసి తలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదు. మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆడించుకున్న కొబ్బరి నూనె ఒక 100 గ్రాముల వరకు తీసుకోండి. 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా ఈ విధంగా వేసుకున్నట్లయితే జుట్టు చాలా బాగుంటుంది అనమాట. హెయిర్ ఫాల్ అస్సలు ఉండదండి. వాటర్ అనేది స్టవ్ పైన ఈ విధంగా పెట్టుకుని బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ గిన్నె ఇందులో పెట్టేసుకోండి. ఈ గిన్నెలో నీళ్లు బాగా చల్లారేంత వరకు ఇది మనం వేడి చేసుకోవాలన్నమాట. అంటే డబుల్ బాయిల్ చేసుకోవాలి, మరిగించుకోవద్దండి ఆయిల్ అనేది. ఇలా వేడి చేసుకుంటే సరిపోతుందనమాట. ఐరన్ కడాయి తీసుకుని ఇక్కడ నేను ఇండిగో పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీ తలకి ఎంత అవసరమో అంతవరకు పౌడర్ని యాడ్ చేసుకోండి. రెడీ చేసి పెట్టుకున్న లిక్విడ్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోండి. అంటే తెల్ల జుట్టు నల్లబడడం కోసమని నేను ఇండిగో పౌడర్ని యాడ్ చేశాను. జుట్టు మీకు బాగానే ఉన్నట్లయితే గోరింటాకు పొడి వేసుకోవచ్చు, లేదంటే ఉసిరికాయ పొడి అయినా సరే వేసుకోవచ్చండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. జుట్టు చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ అయితే ఉంటుంది. తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకోండి. చక్కగా ఈ విధంగా అయితే కంప్లీట్గా ప్యాక్ని కలిపేసుకోవచ్చు. ఇది నైట్ నానబెట్టుకోవాలి అని ఏమీ ఉండదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గానే కలుపుకుని 5 నిమిషాల ముందే మనం తలకి అనేది అప్లై చేసేసుకోవచ్చండి. జుట్టు మనకి కంప్లీట్గా నల్లబడుతుంది. కొంచెం ఓపిక చేసుకుని ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయాల్సి వస్తుంది. అంటే 2 గంటలు ప్యాక్ వేసుకుని 2 గంటల పాటు తలపైన ఉంచుకోవాల్సి వస్తుంది. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుందండి. హెయిర్ చాలా బాగుంటుంది, చాలా షైనింగ్గా ఉంటుంది అనమాట. నేను ముందుగా తయారు చేసి పెట్టిన ఆయిల్ చూడండి, కంప్లీట్గా అయితే చల్లారిపోయింది. ఈ విధంగా అందులో గిన్నెలో ఉన్న వాటరు కూడా చల్లారిపోవాలి. ఆ స్టేజ్లోనే తీసేసి పక్కన పెట్టేసుకోండి. చక్కగా అయితే మీకు గోరువెచ్చగా కావాలన్నా తలకి అప్లై చేసుకుని హెడ్ బాత్ చేయొచ్చు. ఆ విధంగా అప్లై చేసుకోవచ్చండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నార్మల్గా కొబ్బరి నూనె ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మీకు నేను హెన్నా పెట్టకముందు హెయిర్ అనేది చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉందండి. షాంపూ చేసుకున్న హెయిర్కి మీకు నేను చూపిస్తున్నాను అనమాట. తెల్ల జుట్టు ఫస్ట్ అయితే ఉంది. కుదుళ్ళకి బాగా అప్లై చేసేసుకోండి. మీరు ప్యాక్ వేసుకునేటప్పుడు కంప్లీట్గా ప్యాక్ వేసుకున్నా వేసుకోకపోయినా కుదుళ్ళకి బాగా అప్లై చేసుకోండి. రిజల్ట్ అనేది ఇది వాడిన తర్వాతే తెలుస్తుందండి. చాలా బాగుంటుంది, జుట్టు చాలా షైనింగ్గా ఉంటుంది, న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుంది అనమాట.
మన కలర్ వేసుకుంటే ఒక టైప్ ఆఫ్ కలరు బ్లాక్ వస్తుందండి. ఇది natural colour, natural black colour అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా వేసుకున్నట్లయితే మీరు కనీసం 2-3 సార్లు అన్నా సరే ఇది అప్లై చేసుకోవాలి. అప్పుడే మీకు రిజల్ట్ అనేది మంచిగా అనేది మీరు చూస్తారు. ఇది ఇలా పెట్టుకోగానే అలా రాలేదని అస్సలు అనుకోవద్దు. వెంటనే పెట్టుకుని వెంటనే వచ్చేసేది అయితే కాదండి. కనీసం 2-3 సార్లు మీరు అప్లై చేసుకున్న తర్వాతనే మీరు ఇది చూడండి, అప్పుడే మంచి కలర్ అనేది మీరు చూస్తారు. ప్యాక్ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే పైన అంతా ప్యాక్ వేసుకోండి, లేదంటే కుదుళ్ళకి మాత్రం అప్లై చేసుకుంటే సరిపోతుంది. 2 గంటల పాటు ఇది అట్లా తలపైన ఉంచేసుకుని ఆ రోజు నార్మల్ వాటర్తో తల స్నానం చేయండి. నెక్స్ట్ డే షాంపూ చేసుకోండి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా రెడీ అయింది. మీరు ఫిల్టర్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, ఇలా డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్ప్రే బాటిల్లో వేసుకుంటున్నాను, అందుకని కంప్లీట్గా ఫిల్టర్ చేసుకుని వేసుకుంటున్నానండి. స్కాల్ఫ్కి బాగా తగులుతుందన్నమాట. మనం స్ప్రే బాటిల్లో వేసుకుని స్ప్రే చేసుకుంటూ తలకి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదు. బీట్రూట్కి అండ్ మందార పువ్వులకి చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి. చాలామంది పువ్వుల గురించి వీడియోస్ మీరు చూసుంటారు. కాకపోతే బీట్రూట్ ఇలాగా ఎండబెట్టి పౌడర్ చేసుకుని ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే చాలా తొందరగా రిజల్ట్ అనేది తెలుస్తుందన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళి పిల్లలకి, కాలేజ్కి వెళ్ళి పిల్లలకి, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఇంట్లో లేడీస్కి చాలా బాగా యూస్ అవుతుందండి. జెంట్స్ కూడా ఈ హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు, ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకోవచ్చు. నేను ప్యాక్ వేసుకున్న తర్వాత మీకు హెయిర్ని అయితే చూపిస్తున్నానండి. నేను 4 వారాల తర్వాత మీకు నేను హెయిర్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఇది వెంటనే పెట్టింది అయితే కాదు. నెక్స్ట్ వచ్చి ఆయిల్ కూడా చాలా బాగుందండి. జుట్టు చాలా నిగనిగలాడుతూ అయితే ఉంది. హెయిర్ ఫాల్ అనేది లేదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.